అన్యమత ప్రచారంపై ఆచితూచి మాట్లాడాలని, తొందరపడి మాట్లాడితే క్రైస్తవ దేశాల్లో బ్రతుకుతెరువు కోసం వెళ్లిన హిందువులు ఇబ్బంది పడే పరిస్థితి ఉందని మాజీ ఎంపీ చింతామోహన్ హెచ్చరించారు. తిరుపతి కేటీ రోడ్లోని టీటీడీ పరిపాలన భవనం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ టీటీడీలో ఖాళీలను భర్తీ చేయాలని, అలిపిరి సమీపంలో ఉన్న టీటీడీ భూములను జర్నలిస్టులకు, టీటీడీ ఉద్యోగులకు ఒక్కొక్కరికి 5 సెంట్ల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారు. జనవరి 1కి వైకుంఠ ఏకాదశి టోకెన్లతో సంబంధం లేకుండా స్థానికులకు ఆధార్ కార్డు ఆధారంగా శ్రీవారి దర్శనం కల్పించాలని డిమాండ్ చేశారు.
ఇచ్చారు మనీష్ ఉన్నీళ్ళు ఇబ్బంది ఏం లేదు.
గురించి మాట్లాడేదాన్ని మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా అన్యమతస్తులు అన్యమతస్తులు అన్యమతస్తులని మాట్లాడుతున్నారు కొంతమంది వ్యక్తులు, ప్రముఖమైన వ్యక్తులు. ఇది ఆలోచన లేనటువంటి ప్రకటనలు. అమెరికాలో లక్షల మంది హిందువులు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. క్రైస్తవ దేశంలో లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ అమెరికాలో. ఇటువంటి ఆలోచన అన్యమతం అన్యమతం అంటే వాడు ట్రంప్ వచ్చున్నాడు, వాడు తరుముకుంటాడు, జాగ్రత్త. నోరు తెరిశారు అన్యమతాన్ని గురించి, వీళ్ళు జాబు రాస్తారు ట్రంప్కి, ఎవరో ఒకరు రాస్తారు, వాడు తరుముకుంటాడు మిమ్మల్ని లక్షల మంది హిందువుల్ని. ఇప్పటికే కెనడాలో జరుగుతూ ఉంది ఇది, అమెరికాలో కూడా జరిగితే ఉన్న ఉద్యోగాలు పోతాయి. జాగ్రత్త. అన్యమతస్తుల గురించి మాట్లాడుతున్నటువంటి ప్రముఖులు కొంచెం తెలివితో మాట్లాడితే బాగుంటుంది. రెండవది, మేము టీటీడీ ఉద్యోగస్తులకి, జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి పోరూరు దాకా ఉన్నాయి, 400 ఎకరాలు. వాడి వాడుకో, ఒబెరాయి వాడుకో, ఇంకెవాడుకో ఇస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ప్రతి ఒక్క జర్నలిస్టుకి, ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తులకి 5 సెంటు లెక్కన అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపో మాపో వస్తూ ఉంది జనవరి 1. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతికి సంబంధించినటువంటి దేవస్థానం. జనవరి 1కి 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేశాం ప్రత్యేక ప్రవేశ దర్శనం. మంగళవారం కాదు, జనవరి 1 కూడా 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి టోకన్లు అవన్నీ జాంతానాయి. మేము స్థానికుడని ఆధార్ కార్డు ఎత్తుకెళితే వైకుంఠ ఏకాదశి రోజు అందరికీ స్పెషల్ క్యూ లైన్లో దర్శనాలు చేయించాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలకి వారానికి 4 సిఫారసు జాబులు తీసుకుంటున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం. అదేవిధంగానే జర్నలిస్టులకు అక్కడ పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులు, టీటీడీలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులకు సంవత్సరానికి 4 సిఫారసు లెటర్లు స్వీకరించాలని, అంగీకరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము చేసాము దీన్ని. జర్నలిస్టు పోయి అడిగితే కూడా ఇచ్చాం, సిఫారసు లెటర్ ఇస్తే ఇచ్చాం. మరి ఉద్యోగస్తులకు కూడా ఇచ్చాం. ఏమి టీడీపీ టైంలో మీరు ఎందుకు ఇవ్వకూడదు? మీరు మాట్లాడితే లడ్డును గురించి మాట్లాడతారు, అన్య మతాన్ని గురించి మాట్లాడతారు. ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం, వారి జర్నలిస్టులకు కూడా సిఫారసు లెటర్లు పెట్టుకొని, వాళ్ళు కూడా మనుషులే, ఎమ్మెల్యేలు ఎంపీలాగా, వాళ్ళకు కూడా 4 సిఫారసు లెటర్లు సంవత్సరానికి ఇవ్వాల్సిందే. మేము ఒప్పుకోం మీరు చేస్తున్నటువంటి తిక్క ఆలోచనలకి. మరి ఉద్యోగస్తులు కూడా వాపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు, లోపల కూర్చొని ఉన్నారు, పని చేస్తున్నారు. వాళ్ళకు కూడా 4 సిఫారసు లెటర్లు సంవత్సరంలో ఇవ్వాల్సింది. మరి టీటీడీలో ఉద్యోగాలు వేల సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. మీరేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంటెలిజెంట్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు. మాకు కావాల్సింది ఉద్యోగాలు టీటీడీలో.
టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వకుండా, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇవ్వకుండా మీరు ఒత్తొత్త మాటలు మాట్లాడొద్దు. ప్రక్షాళన అంటే ఇది. 2047కి మేము ఇట్ట చేస్తామంటే నువ్వు ఉంటావో సస్తావో ఆ టయానికి ఎన్ని ఆపేసేయండి. ఉద్యోగాలు వెంటనే రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇవ్వాలి. తిరుపతిలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. పుణ్యక్షేత్రంలో ఇవాళ కన్నీళ్లు తొడవాల్సినటువంటి బాధ్యత టీటీడీ మేనేజ్మెంట్ పైన ఉంది. ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆపేసేయండి. మీ ప్రెస్ కాన్ఫరెన్స్లకు విలువే లేదు, ప్రజలు హర్షించటం లేదు. మన టీటీడీ బోర్డులో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? ఏమి నిర్ణయాలు తీసుకున్నారు? స్విమ్స్ని అంతర్జాతీయ స్థాయికి మేము తీసుకెళ్ళాము, దీన్ని మీరు దాచిపెట్టుకున్నారు. ఆస్తి ఆస్తి టీటీడీకి ఆస్తి కావాలని ఎప్పుడో 2005లో 20 సంవత్సరాల నాడే నేను తీసుకొని వచ్చాను స్విమ్స్కి జాతీయ హోదా, ఎయిమ్స్ లైక్ హాస్పిటల్. ఇప్పుడేంది మీరు మాట్లాడేది? పిచ్చి ఆలోచనలు ఆపండి. అంతేకాదు, ప్రత్యేక ప్రవేశ దర్శనమే కాదు, మరి స్విమ్స్లో ఉచితంగా వైద్యం చేయాలి అందరికీ. ఈ డిమాండ్లతో మేము ఈరోజు రావడం జరిగింది. మళ్ళా మళ్ళా వస్తాం తప్పనిసరిగా. జర్నలిస్టులకి మరి అలిపిరి దగ్గర మరి ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మరొక్కసారి డిమాండ్.